Bharatiya Janata party Nellore జిల్లా ఉపాధ్యక్షుడు పులిచెర్ల నారాయణరెడ్డి కి టెలికాం బోర్డు అడ్వైజరీ కమిటీ సభ్యునిగా స్థానం దక్కింది. ఈ సందర్భంగా వింజమూరులోని ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈ అవకాశాన్ని కల్పించిన బీజేపీ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. బీజేపీలో మరింత నిబద్ధతతో పనిచేస్తానని అన్నారు. వింజమూరు నగర ప్రముఖులు, కార్యకర్తలు, వీహెచ్పీ నాయకులు మరియు శ్రేయోభిలాషులు సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గం కన్వీనర్ కదిరి వెంకట రంగారావు, వింజమూరు మండలం అధ్యక్షుడు డేగా మధు, మెంటా రమేష్, రేవునూరు వెంకటకృష్ణారెడ్డి, వీహెచ్పీ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.